ఒక అరగంట లేటుగా లెగవటమేమో కానీ నా మార్నింగ్ రొటీన్ అంతా హర్రీ బర్రీగా అయితే జరిగిపోయిందండి. అస్సలు ఇవాళ పరిగెత్తుతా చేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి రవ్వ దోశ కలిపి పక్కన పెట్టుకున్నాను. కలగలుపుడు కూర కోసం ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను. క్యారెట్ కూడా ఫ్రై చేయడానికి సన్న ముక్కలు అయితే కట్ చేసుకొని ఉంచుకున్నా అండి. ఇక్కడ పిల్లలకైతే లంచ్ కోసం రైస్ అయితే నానబెట్టి ఉంచాను. నేను మా ఆఫ్టర్నూన్ నా లంచ్ నేను విడిగా నానబెట్టుకొని రెడీగా అయితే ఉంచుకున్నాను అండి. వేడివేడిగా తింటే నాకు చాలా ఇష్టం. జీరా వాటర్ కూడా పెట్టేశాను. పూజకి వాళ్ళ పూలున్నా కూడా పెట్టే టైం లేకుండా స్కిప్ ఆన్ చేసేసా అండి. చెప్పా కదా లేట్ అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా చేసుకొని మా పిల్లల్ని క్లాస్కి తీసుకెళ్ళడానికి నా బ్రేక్కి అయితే తీసేసుకున్నా అండి. ఇక్కడ నేను గుడికి అనుకోకుండా అయితే వెళ్ళానండి. ఎటువంటి ప్రసాదాలు కూడా నేనే ప్రిపేర్ చేసుకొని వెళ్ళలేదు. ఎందుకంటే వెళ్ళాలి అనే ఆలోచన నాకు ముందుగా లేదు. తలకు కూడా దిట్టగా నూనె పెట్టుకుని ఉన్నాను. కాకపోతే నాకు ఈ అవకాశం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకోవడానికైతే నేను గుడికి వెళ్ళిపోయానండి. మనం ఎలా ఉన్నామా, ఏం చేసామా, అది నేను చేసింది కరెక్టా తప్ప అన్నది కూడా నా బ్రెయిన్లో లేదు. గుడికి వెళ్ళానా, ప్రశాంతంగా నేను పాలు పోసానా, మనశ్శాంతిగా ఇంటికి వచ్చానా. నేను బాగా బిలీవ్ చేసేదంటే ఏది ఎలా ఉన్నా కూడా మనం మనశ్శాంతిగా ఉన్నామా లేదా అనేది నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తూ ఉంటాను. అందరూ గుడిలో చాలా తండోపతండాలుగా జనాలు అయితే ఉన్నారండి. నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే తీసుకొని మంచిగా ఆవును అయితే అయితే వడ్డించేసేసి వెలిగించుకొని ఇంటికైతే తిరిగి వచ్చేసానండి. మళ్ళీ నేను వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసేసాను. కానీ లంచ్ బాక్స్ ఇవ్వడానికైతే నాకు టైం సరిపోలేదు. ఒక పక్కన క్యారెట్ ఫ్రై, ఒక పక్కన కూర అయితే అయిపోవస్తుంది. ఇట్లా గిన్నెలు అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఎప్పుడైతే నా పని ఫినిష్ అయిందో మళ్ళీ లంచ్ బాక్స్లు అయితే ప్రిపేర్ చేసి నేను విడిగా ఇవ్వడానికి వాళ్ళకైతే ప్యాక్ చేసి ఉంచానండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.